Hello everyone, welcome back to our YouTube channel V K Jobs Daily. Daily మీకు జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K Jobs Daily అండి. ఈ జాబ్ యొక్క డీటెయిల్స్ నేను మీకు పూర్తిగా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై కావడం జరుగుతుంది. ఒకవేళ మీకు వీడియో లాస్ట్ వరకు చూసినా కూడా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను కామెంట్లో కానీ లేదంటే Instagram లో డైరెక్ట్ మెసేజ్ చేయడం ద్వారా మీకు ప్రతి ఒక్కరికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఈ జాబ్ అనేది బెస్ట్ సూటబుల్ అనమాట. అండ్ అలాగే మీకు ఎలాంటి ఎగ్జామ్ లేదు. అండ్ దాంతోపాటు మీరు ఎలాంటి అప్లికేషన్ అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆన్లైన్లో డైరెక్ట్ మీ రెజ్యూమ్ తీసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ కావడమే. ఇంటర్వ్యూ కూడా మీకు డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి మీకు eleventh September two thousand twenty ఫైవ్కి మీకు ఇంటర్వ్యూ డేట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ యొక్క టైం వచ్చేసి నైన్ థర్టీ నుంచి ప్రొద్దున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇంటర్వ్యూ టైం అనేది ఇవ్వడం జరిగింది. లొకేషన్, ఇంటర్వ్యూ యొక్క లొకేషన్ వచ్చేసి Cognizant Office, Ghar Infobahn Tower five, ground floor, Shantinagar Road, Kokapet, Hyderabad. ఇది వచ్చేసి ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి లొకేషన్, గుర్తుంచుకోండి క్లియర్గా, లేదంటే నోట్ చేసుకోండి. ఇప్పుడు కాగ్నిజెంట్ నుంచి వాకిన్ డ్రైవ్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లొకేషన్ హైదరాబాద్లో ఉంది. ఇది వచ్చేసి ఇంటర్వ్యూ డేట్స్ అనమాట, మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ అలాగే వర్క్ వచ్చేసి మీకు వీక్లీ సెవెన్ డేస్లో ఫైవ్ డేస్ అనేది వర్క్ ఉంటుంది ఆఫీస్లో, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనమాట. అండ్ అలాగే వీక్లీ టూ డేస్ మీకు వీక్లీ ఆఫ్ ఉంటుంది అన్నమాట. ఎలిజిబిలిటీ వచ్చేసి మీకు qualification any bachelor's degree, any bachelor's degree complete చేసి జీరో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోండి. ఈ ఇంటర్వ్యూకి అటెండ్ కండి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ బీపీఓ అండ్ కాల్ సెంటర్లో ఉంటే మీకు మంచిగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ జాబ్ యొక్క రెస్పాన్సిబిలిటీ చూసుకున్నట్లయితే handle customer support calls, Hindi, English, and అలాగే rotational shift, night shifts, and అలాగే మీకు మీటింగ్స్, సో ఇలా ప్రతి ఒక్కటి కూడా నార్మల్గా ఉండడం జరుగుతుంది ఈ జాబ్ రోల్స్ వచ్చేసి. అండ్ మీకు ప్రిపరేషన్ టిప్స్ వచ్చేసి చూడండి ఎలా చేయాలంటే, మీకు ఇప్పుడు ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి. లెవెన్త్ సెప్టెంబర్కి మీకు ఇంటర్వ్యూ అనేది ఉంది. మీరు నైన్ ఓ క్లాక్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ hour ముందే అక్కడ మీరు అటెండ్ కావాలి కంపల్సరీగా ఇచ్చినటువంటి లొకేషన్లో, విత్ అప్డేటెడ్ రెజ్యూమ్. ఈ జాబ్ యొక్క డీటెయిల్స్ని బట్టి, ఓకే, ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి, ఆ స్కిల్ బట్టి మీరు ఏం చేయాలంటే మీ రెజ్యూమ్ అనేది అప్డేట్ చేసుకోవాలి. దాంతోపాటు మీరు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళాలి, ఐడి ప్రూఫ్స్, ఒకవేళ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు. అండ్ డ్రెస్ కోడ్ కంపల్సరీగా మీరు మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే కమ్యూనికేషన్లో కూడా మీరు చాలా చేయాలన్నమాట. కమ్యూనికేషన్ ద్వారా మీకు మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తే మీకు జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు కమ్యూనికేషన్ సంబంధించి మీకు ఫ్రీ కోచింగ్ కావాలనుకుంటే మన వీకేఆర్ జాబ్స్ డైలీలోనే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Don't worry, మీరు నాకు డైరెక్ట్ కామెంట్లో కామెంట్ చేయండి, నేను మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. చూడు ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది, ఒక నైన్ నైన్ థర్టీకి అరౌండ్ మీరు అక్కడ ఉండాలని చెప్పేసి. ఓకే, ఏం లేదు, సింపుల్గా ఎవరైతే డిగ్రీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఎక్స్పీరియన్స్ లేకున్నా పర్వాలేదు, మీరు మంచి ఫార్మల్గా ఇచ్చినటువంటి లొకేషన్కి లెవెన్త్ సెప్టెంబర్కి ఒక వన్ అవర్ నైన్ థర్టీ అన్నాం కాబట్టి one hour half an hour ముందే అక్కడ ఇంటర్వ్యూ లొకేషన్లో అటెండ్ కండి. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు హిందీ ఇంగ్లీష్ కూడా ఫ్లూయెంట్గా రావాల్సిన అవసరం లేదు. నార్మల్గా మేనేజ్ చేసినా కానీ ఆటోమేటిక్గా అదే మీకు ఎక్స్పీరియన్స్ రావడం జరుగుతుంది. అస్సలు మిస్ కాకండి ఈ వాకిన్ ఇంటర్వ్యూకి. మీకు ఒకవేళ ఇంటర్వ్యూలో పాస్ కాకపోయినా కానీ మీకు ఎక్స్పీరియన్స్ అనేది రావడం జరుగుతుంది. ఫర్దర్గా వేరే ఇంటర్వ్యూకి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా ఇంటర్వ్యూ వెళ్ళినా కొద్దీ మీకు అలవాటు కావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈజీగా ఏదో ఒక జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, మీకు మరిన్ని ఇలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K R Jobs Daily. Thank you, thanks for watching.